చూడండి.
కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు, గోదావరి బేసిన్ మీద దాదాపు ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి. ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
KCR గారు గోదావరి నదిలో మాకు తొమ్మిది వందల అరవై మూడు టీఎంసీల నీళ్లు కేటాయించారు. అయితే దీని తర్వాత కూడా మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్కలు చెబుతున్నాయి. ఆ మూడు వేల టీఎంసీల్లో కూడా ఇదే ప్రోరాటా ప్రకారంగా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు కావాలి. పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మాకు కావాలి గోదావరిలో. ఎందుకంటే మా Hyderabad నగరం కోటి జనాభా ఉంది, ముప్పై లక్షల మంది మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు. Hyderabad లో పారిశ్రామిక అవసరాలు, తాగునీటి అవసరాలు, భవిష్యత్ అవసరాల దృష్ట్యా గోదావరిలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఈ మూడు వేలల్లో మా వాటా. ఈ మూడు వేలు సముద్రంలో కలిసే దాంట్లో మా లెక్క పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఇవి మాకు ఇవ్వాలి అని కేంద్ర జలవనరుల శాఖకు ఆనాడు KCR గారు రాసిండ్రు. అంటే ఇప్పుడు మనకు వస్తున్న తొమ్మిది వందల అరవై ఎనిమిది కాక మరో పంతొమ్మిది వందల యాభై మా లెక్క అని KCR చెప్పిండు.
నికర జలాలలో ఏ విధంగా అయితే ప్రపోర్షనేట్గా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీ మనకు, ఐదు వందల పద్దెనిమిది టీఎంసీ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందో, అదేవిధంగా గోదావరిలో ఉండే మిగులు జలాలు కావచ్చు, గోదావరిలో ఉండే వరద జలాలు కావచ్చు, ప్రపోర్షనేట్గా తెలంగాణకు కూడా ఒక రైట్ వస్తుంది. కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల
ఎప్పుడు సోయ వచ్చింది నాకు చూసి అది మళ్ళీ డేట్లు పెట్టి బట్టిగా ఫస్ట్ డేటు ఫస్ట్ సైలెంట్ ఫస్ట్ పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడేమో వెయ్యి ఇచ్చేయి నీకు అంత నువ్వే నువ్వేమన్నా చేసుకో చంద్రబాబు నాయుడు, నువ్వు ఏం చేసుకున్నా పర్వాలేదు, బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చి పరిచయం.
కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల.
అరే నువ్వే నువ్వే అయ్యే నీకు అట్లా పంతొమ్మిది వందల యాభై మనది ఉన్నది రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అని నేను పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు నేను మాట్లాడినా. ఆయన పద్దెనిమిది నాడు మాట్లాడితే తెల్లారి పంతొమ్మిది నాడు నేను మాట్లాడినా. నిన్నటి జ్ఞానోదయం అయింది ఆయనకు. మొన్న నిన్న ఒకటి జూలై నాడు లేలేలే మా వాటా ఉంది అందులో కూడా అరవై ఐదు శాతం మా లెక్క ఉన్నదని నిన్న తెలివికెచ్చిండు. అంటే గోదావరిలో వెయ్యి, కృష్ణాలో ఐదు వందల జాలు అని గొప్పలు చెప్పిన రేవంత్ రెడ్డికి మిగులు జలాల్లో కూడా తెలంగాణ వాటా ఉంటుందని BRS పార్టీ ఆయన జ్ఞానోదయం చేసింది. BRS ప్రశ్నించకుండా ఉంటే నీ నోటు దురిస్థానం వల్లనో నీ అవగాహన లేమితోనో ఇవాళ తెలంగాణకు ఎంత నష్టమవుతుండే? మేము అడగకపోతే ఇవాళ తెలంగాణకు ఎంత నష్టము? అదే పట్టుకొని ఇక వెయ్యి ఇచ్చేస్తే మొత్తం నాకే అంటే ఏమైపోతుండే తెలంగాణ? ఇది BRS సాధించిన విజయం, రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం కలిగించింది. ఇంకో మాట అన్నాడు, ఈ మూడు వేల ఎడికేలు వచ్చింది. ఇప్పుడు మీరే చూసిండ్రు, కేంద్ర ప్రభుత్వానికి KCR గారు రాసిన లేఖలోనే స్పష్టంగా చెప్పిండ్రు, As per the Central Water Commission gauge records, three thousand T M C is going into sea అని KCR గారు చెప్పారు. ఈయన అంటాడు ఈ మూడు వేలు అనే బ్రహ్మ పదార్థం KCR కనుక్కున్నాడు, ఇది యాడికేలు వచ్చిందని మొన్న మాట్లాడిండు. నిన్నేమంటుండు, లేదు అందులో కూడా మా షేర్ ఉంది అని నిన్న అన్నాడు. అది అసలు ఏడికేలు వచ్చిందో నేను సెంట్రల్ వాటర్ కమిషన్ రికార్డ్ చూపిస్తా ఒకసారి మీకు. సిడబ్ల్యూసి రికార్డ్ చూపి, ఇగో ఇది, this is the C W C record. ఏ సంవత్సరం ఎన్ని టీఎంసీలు సముద్రంలో కలిసినాయి, ఇయర్ వైజ్ ఉంది. లాస్ట్కు మరి అది లాస్ట్కు పెట్టు యాభై ఏడు సంవత్సరాల యావరేజ్, యాభై ఏడు సంవత్సరాల యావరేజ్ తీస్తే ఎంత ఉందంటే మూడు వేల ఒక వంద రెండు టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నట్టు యాభై ఏడు సంవత్సరాల యావరేజ్ సముద్రంలో కలిసిన నీళ్ళు. ఇది KCR లెక్కనో తెలంగాణ లెక్క కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్క. గిదే మాట KCR చెప్తే రేవంత్ రెడ్డికేమో హాఫ్ నాలెడ్జ్ ఆయ్, సగం సగం తెలుసాయే, ఏమంటారు పని తక్కువ లొల్లు ఎక్కువ. ఏం చేసిండు, ఏ ఇది ఏడ కనిపెట్టిండు, ఇది KCR ఏమో బ్రహ్మ పదార్థం కనిపెట్టిండు. ఎవరు కనిపెట్టిండు? సెంట్రల్ వాటర్ కమిషన్ కనిపెట్టిండు. ఇది నిన్న కొద్దిగా అంత నీకు అర్థమైనట్టుంది, లేదా అందులో కూడా మళ్ళీ ఎక్కువ ఉంది, మా మా వాటా ఉందని నిన్న స్టార్ట్ చేసినావు నువ్వు. తర్వాత గోదావరి బనకచర్ల అనే ప్రతిపాదన రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతంలో మనం నది మార్గంగా నీళ్లు తేవాలని BRS చెప్తే జగన్మోహన్ రెడ్డి వినలే. వాళ్ళ ఇంజనీర్లు వాళ్ళ డిపార్ట్మెంటు ఏం చెప్పిందో, ఇది ఇంట్లో నది మార్గంగా వస్తే తెలంగాణ వాళ్ళు నాగార్జున సాగర్లో తీసుకుంటారు, తెలంగాణ వాళ్ళు శ్రీశైలంలో తీసుకుంటారు అనుకున్నారు. ఆ రోజు తెలంగాణకు టచ్ లేకుండా మేము ఆంధ్రాకి వెళ్ళి మా భూభాగం నుంచే నీళ్లు మళ్ళిస్తామని వాళ్ళు ప్రతిపాదన ఆ రోజు తయారు చేసిండ్రు. ఆ రోజు తయారు చేస్తే KCR గారు నన్ను ఆదేశించిండ్రు. Of course I'm the finance minister, నేను నీటిపారుదల మంత్రి కాదు. కానీ KCR గారు నువ్వు ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రి షెకావత్ను కలిసి గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ముందుకు పోవద్దు, దీన్ని ఆపాలే, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అనుమతులు ఇవ్వద్దని చెప్పి నువ్వు పోయి కలిసిరా అని చెప్తే ఆనాటి మా ఎంపీలు మేమందరం కూడా వెళ్ళి కేంద్ర మంత్రి షెకావత్ గారిని కలిసి దీన్ని ముందుకు తీసుకుపోవద్దని లెటర్ ఇచ్చిన. అది లెటరు డేట్ చెప్తా చూడండి, పది జూలై రెండు వేల ఇరవై మూడు. దాని మీద షెకావత్ గారి సంతకం కూడా ఉంది చూడండి మీరు, ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై మూడు షెకావత్ గారి సంతకం ఎండార్జ్ చేసిండు ఆయన సెక్రటరీకి. నేను ఆ రోజు KCR గారి ఆదేశాలతో వెళ్ళాను. The state of Andhra Pradesh is unilaterally and illegally either expanding many components or constructing new projects which are part of the overall Polavaram project on the behest of using flood waters అని లాస్ట్ పారాగ్రాఫ్ చదువుతా వినండి. It is requested to intervene and direct the state of Andhra Pradesh to stop from proceeding Godavari Penna link and also the unapproved construction of the lift scheme from the dead storage of Polavaram reservoir, which are affecting the riparian rights of Telangana.
ఆ రోజు రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు స్టార్ట్ చేయంగానే ఢిల్లీకి స్వయంగా KCR ఆదేశాలతో వెళ్ళి గోదావరి పెన్నా లింకును ఆపాలని ఆనాటి కేంద్ర మంత్రి షెకావత్కు లేఖ ఇచ్చినాం మేము. నువ్వేమో చీకటి ఒప్పందం చేసుకున్నావు, కానీ మేము ఆ రోజు బహిరంగంగా మేము రాసిన లేఖ, దాని మీద సంతకాలు, డిపార్ట్మెంట్ అన్ని ఫైల్ నోట్ కూడా ఉంది చూడండి. ఇప్పుడు ఇందులో ఇంకొక ఇష్యూ ఉంది. వాస్తవానికి ఇక్కడ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మరి సోయికి వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ ఇంతసేపు గోదావరి నీళ్ళ మళ్లింపే అనుకుంటున్నాం. గోదావరి బనకచర్ల ప్రాజెక్టులో కృష్ణా నీళ్ల మళ్లింపు కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కేంద్రానికి ఇచ్చినటువంటి ప్రిలిమినరీ ఫీజిబిలిటీ రిపోర్ట్లో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, గోదావరి నీళ్ళు ఎత్తుకపోతాం, కృష్ణలో ఎప్పుడైనా నీళ్ళు వస్తే కృష్ణా నీళ్ళు కూడా మళ్ళీ ఇస్తాం, రెండు రాసిందల్లా. అంటే గోదావరి నీళ్ళలో తెలంగాణ గుండు కొట్టుడే, కృష్ణానది నీళ్ళలో కూడా నాగార్జున సాగర్ కూడా లావట్టుకపోతామని చెప్పిండ్రు. That I will show. అందులో స్పష్టంగా మెన్షన్ చేయడం కూడా జరిగింది, మీకు అక్కడ చూపించడం జరుగుతూ ఉంది. అయితే దీంట్లో కూడా ఏంది, ఆంధ్రప్రదేశ్ నాగార్జున సాగర్ కుడి కాలువ నుంచి వాళ్ళు నాగార్జున సాగర్ కుడి కాలువ నుంచి ఏదైతే ఉందో సున్నా నుంచి ఎనభై కిలోమీటర్ల వరకు ప్రస్తుతం ఉన్న కుడి కాలువను డబుల్ the size చేస్తారట, రెండు అంతలు. రెండు అంతలు చేసి ఆ ఎనభైవ కిలోమీటర్ దగ్గర బొల్లపల్లి అనే రిజర్వాయర్ కడుతున్నాం. ఎప్పుడైనా నాగార్జున సాగర్లో వరదలు వచ్చినప్పుడు, నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు మొత్తం నీళ్లు నాగార్జున సాగర్ నీళ్లను రోజుకు రెండు టీఎంసీల చొప్పున తరలించి బొల్లేపల్లిలకు పెట్టుకుంటాము అంటుండ్రు. అంటే నాగార్జున సాగర్ కూడా ఖాళీ చేస్తారు అన్నట్టు. వరద పేరు మీద నాగార్జున సాగర్ను కూడా ఖాళీ చేస్తారు. ఇప్పటికే నాగార్జున సాగర్ ప్రాజెక్టు వీళ్ళ తెలివి తక్కువతనం వల్ల, తెలంగాణ ప్రభుత్వం యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క చేతగానితనం వల్ల అది సిఆర్పిఎఫ్ చేతిలోకి వెళ్ళిపోయింది, తెలంగాణ చేతికి వెళ్ళి బయటకు పోయింది. ఇప్పుడు ఏంది, గోదా కృష్ణాలో ఎప్పుడైనా నీళ్ళు వస్తే నాగార్జున సాగర్కి వెళ్ళి రోజు రెండు టీఎంసీలు తీసుకుపోయి బొల్లేపల్లిలో పెట్టుకుంటాం, ఆడ నూట యాభై టీఎంసీలు రిజర్వాయర్ కడతామంటారు. అంటే ఇటు కృష్ణా నీళ్ళు లావట్టుకపోతారు, కృష్ణాలో నీళ్ళు లేవనుకో అటు గోదావరి నీళ్ళు లావట్టుకపోతారట. అంటే రెండు రకాలుగా తెలంగాణకు దెబ్బ తగులుతుంది. ఏ రకంగా చూసినా గోదావరి బనకచర్ల ప్రాజెక్టు తెలంగాణకు మరణ శాసనం కాబోతా ఉంది. మిస్టర్ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా నిజాయితీగా పోరాడు, చిల్లర రాజకీయాలు బంద్ చేయి. ఈ చిచోర రాజకీయాలు కాదు, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. ముఖ్యమంత్రి పదవి ఉంటుంది పోతుంది, కానీ ద్రోహం చేయకు. ఇప్పటికే నువ్వు తెలంగాణ ద్రోహివి అని నీకు ముద్రపడ్డది. తెలంగాణ ఉద్యమంలో ఎన్నడూ జై తెలంగాణ అనలే, ఎన్నడూ రాజీనామా చేయలే, చరిత్ర పుటల్లో నువ్వు ఎప్పటికీ తెలంగాణ ద్రోహివే. మరి ముఖ్యమంత్రిగా కూడా తెలంగాణ నీళ్లు ఆంధ్రాకు దారాదత్తం చేసి మరోసారి ద్రోహిగా చరిత్రలో మిగిలిపోకు. చిల్లర మాటలు మానేసి డెమోక్రటిక్గా రాష్ట్ర హక్కుల కోసం నిజాయితీగా పోరాడాలని మేము హితవు పలుకుతా ఉన్నాం. This is about Banakacherla. ఇకపోతే రెండో విషయం, నిన్న మాట్లాడుతూ Two ninety nine five twelve గురించి మాట్లాడిండు ముఖ్యమంత్రి. అసలు ఎంత బాధ కలుగుద్దంటే ఇలాంటి వ్యక్తులు తెలంగాణకు ముఖ్యమంత్రి అయిందా అని ఒకసారి బాధ కలుగుతూ ఉంటుంది. నాకైతే అర్థం కాదు, ఎన్ని రోజులు అబద్ధాలతో బతుకుతావు రేవంత్ రెడ్డి గారు? తెలంగాణకు పట్టిన అబద్ధాల వైరస్ ఈ రేవంత్ రెడ్డి. సరే, ఈ అబద్ధాలను ఎవడన్నా తట్టుకొని నిలబెట్టగలిగే శక్తి ఎవరికన్నా ఉందంటే అదొక బీఆర్ఎస్కే ఉంది. ఎందుకంటే ఈ అబద్ధాల వైరస్కు విరుగుడు BRS అనే టీకా. BRS అనే టీకానే రేవంత్ రెడ్డి అబద్ధాలను చీల్చి చెండాడుతుంది, రేవంత్ రెడ్డిని ముద్దాయిగా నిలబెడుతుంది, తెలంగాణ హక్కులు నిలబె కాపాడగలిగేది ఒక BRS మాత్రమే. ఎందుకంటే ఇలా బాధ కలిగేది ఏంటంటే బయట వాళ్ళకు సద్దులు కడుతూ ఇంటి మనిషిపై నిందలేస్తున్నాడు. తెలంగాణ తెచ్చిన నాయకుడు KCR తెలంగాణ కోసం సెక్షన్ త్రీని సాధించి తొమ్మిదేళ్లు కేంద్రం మీద పోరాడి ఒత్తిడి చేసి ఇలా కృష్ణానదిలో వాటా సాధించే ప్రయత్నం చేస్తుంటే KCR, నువ్వు అలాంటి ఇంటి మనిషి KCR మీద నిందలేసే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. అసలు నిన్న నువ్వు KCR మీద గన్ని వీడియోలు చూపించినావు, ఆ పేపర్ కట్టింగ్లు, వీడియోలు, నానా తంటాలు పడ్డావు. ఎక్కడన్నా బనకచర్ల అనే పదం ఉందా? బనకచర్ల ఒప్పందం ఉందా? అగ్రిమెంట్ ఉందా? ఇప్పుడు నేను చూపించిన బనకచర్ల ప్రాజెక్ట్ ఆపాలి అని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసింది నేను చూపించిన. వరదలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మా లెక్క అని KCR రాసిన లేఖ నేను చూపించిన. నువ్వు అంత చిల్లర రాజకీయాలు తప్ప ఒక్కటైనా నిజాయితీ ఉందా? ఇవాళ నేనేమంటాడు, రెండు వందల తొంభై తొమ్మిది ఐదు వందల పన్నెండు KCR సంతకం పెట్టే.